అశేష ప్రజానికానికి విద్యార్థిని విద్యార్థులకు పట్టణ పురప్రముఖులకు వివిధ పార్టీల నాయకులకి ప్రభుత్వ అధికారులకి అందరికీ కూడా పేరు పేరున రిపబ్లిక్ డే దినోత్సవా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా విద్యార్థులారా సెల్ ఫోన్ల మీద మొక్కతో సైన్స్ మీద మొక్కతో ఉద్యోగాల మీద బక్కువతో దేశం యొక్క గొప్పతనాన్ని మనం మర్చిపోతున్నాం ఈ సందర్భంగా మీతో రెండు నిమిషాలు దేశభక్తి గురించి చెప్పాలని నేను ఈ మైకి తీసుకున్నా మనందరూ కూడా ఆలోచించండి ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నా స్వేచ్ఛగా మాట్లాడుతున్నా సమానత్వంగా ఉంటున్నా కులాలకి మతాలకి వర్గాలకి ప్రాంతాలకి భాషలకి ఎటువంటి వ్యక్తులకి సంబంధం లేకుండా బతుకుతున్నామంటే ఆ జెండా నీడలు మనం బతుకుతున్నాం భరత మాత్రం ఉద్దిబుడులుగా మనం బతుకుతున్నామంటే ఆ తల్లికి వందనం చేస్తున్నాం ఆ జెండా మూవల జెండా ఈ జెండాలో మూడు రంగులు ఉన్నాయి ఒకటి కాషాయం రెండు తెలుపు మూడు ఆకుపచ్చ నాలుగోది అశోక చక్రం మీ అందరికీ తెలియాలి మూడు కోట్ల ముప్పై లక్షల మంది ప్రాణ తప్పణం చేస్తే ఈ దేశ స్వాతంత్రం కోసం మూడు కోట్ల ముప్పై మంది ఊత కోతకు బలైతే బ్రిటిష్ వాళ్ళ గుండెలకి ఎదురెత్తి బుల్లెట్లు దాత తర్పణం చేస్తే ఈ దేశానికి మన స్వాతంత్రం వచ్చింది వాళ్ళ త్యాగ వాళ్ళ రక్త ఈ రోజున కషాయాన్ని మనం జెండాలో పెట్టారు మన పూర్వీకులు భారతదేశం అంటే జాలికి మారిపోయారు భారతీయంలో ఉన్నంత జాలి దయా గుణం ఏ మా ఏ దేశంలో కూడా ఉండదు ఆ జాలికి చిహ్నం ఆ దయకి చిహ్నం ఆ శాంతికి చిహ్నం మన హృదయం తల్ లేని హృదయం కాబట్టి మన దేశం మన దేశం ఆకుపచ్చని రంగుతో ఎందుకు ఉందంటే ఈ దేశం అన్నదాతలకు కొలవలేని దేశం ఈ దేశంలో పాడి పంటలు పదవలేని దేశం పంట పొలాలతో అందరూ సుభిక్షంగా బతుకుతున్నారు కాబట్టి ఆ పంట పొలాలకి చిహ్నంగా ఆకుపచ్చని పెట్టారు కోట్ల మంది ఆత్మ తర్పణానికి అయితే మన మనసులో ప్రశాంతతకు ప్రతీకగా తెలుపు అయితే ఉన్నటువంటి కర్షకులకి రోజు రంగు గ్రీన్ రంగు పెట్టి మనకు పెడితే దాంట్లో అశోక చక్రాన్ని పెట్టారు ఈ అశోక చక్ర అర్థం ఏంటంటే ఈ దేశాన్ని కాపాడేది సైనికులతో పాటు మూడు పక్కల సముద్ర నీళ్లు ఉన్నాయి ఆ నీళ్ల రంగే ఈ పులుగు రంగు మూడు ఈ దేశాన్ని కాపాడే ఈ సముద్ర తల్లిని గుర్తించుకునే విధంగా అశోక చక్రం ఇరవై నాలుగు ఆకులు పెట్టారు ఎందుకో తెలుసా మన టైం కూడా రోజుకి ఇరవై నాలుగు గంటలు ఈ రాజ్యాంగం ఈ దేశం ఇరవై నాలుగు గంటలు ఆ జెండా మనల్ని కాపాడుతుందని చెప్పేదానికి అశోక చక్రంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు ఆకులతో కలిపి ఈ జెండాని పింగల వెంకయ్య గారు ఏర్పాటు చేశారు అంతమంది త్యాగ పొలం ఈ దేశ స్వాతంత్రం స్వాతంత్రం వస్తే ఈ రోజున మన దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి ప్రభుత్వ అధికారులు ఎలా పనిచేయాలి లెజిస్లేటర్ ఎలా పనిచేయాలి ప్రసవలు ఎలా పనిచేయాలి న్యాయస్థానాలు ఎలా పనిచేయాలని మనం ఒక రాజ్యాంగాన్ని రచించుకుంటే ఆ రాజ్యాంగం పుట్టినరోజే ఈ రోజు జనవరి ఇరవై ఆరో తేదీ పంతొమ్మిది యాభై జనవరి ఇరవై ఆరో తేదీన ఈ దేశానికి గణతంత్ర దేశంగా సర్వశక్త సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా నామకరణం చేసిన రోజు జనవరి ఇరవై ఆరు అటువంటి ఇరవై ఆరును మర్చిపోకుండా దేశం మీద ప్రేమను పెంచుకుంటూ మనందరం కూడా ఇండియాలోనే ఉద్యోగాలు చేయాలి ఇండియాలోనే జీవించాలి ఇండియాకే మనం త్యాగం చేయాలి ఇండియానే అభివృద్ధి చేసుకుంటూ ఒక కన్న తల్లిని ప్రేమిస్తూ ఉండూరుని ప్రేమిస్తూ దేశాన్ని ప్రేమిస్తూ ఆ జెండా లీడర్లు మనందరం బతకాలని అందరూ కూడా మన శక్తిని మన యుక్తిని మన తెలివిని ఇతర కాదు ఈ దేశం కోసం మన ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో గాలి పెంచి ఈ దేశంలో నీళ్లు తాగి ఈ దేశంలో బతుకుతున్నాం మనం మనం కూడా ఈ దేశానికి సేవ చేయాలన్న ఆలోచన మీ అందరిలో రావాలని మరొక్కసారి మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వెరీ మచ్